హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు నైట్ మీకు నైట్ వీడియో పెట్టాను కదా, నేను పప్పు అన్నం అన్నీ కలిపేసి పప్పు బియ్యం అన్నీ కలిపేసి మా పాప వండిందని నేను అలాగే ఇప్పుడు ready చేస్తున్నానండి. అందుకే మీకు చెప్దామనేసి వచ్చాను. అయితే దానికైతే మనకి ఇగోండి, మనం ఎన్ని గ్లాసులు, రెండు గ్లాసులు రైస్ కానీ తీసుకున్నాం అనుకోండి, ఒక నాలుగు గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలండి. ఎందుకంటే ఇగోండి పప్పు పప్పు అంటే కందిపప్పు ఒక గ్లాసుడు, పెసరపప్పు ఒక గ్లాసుడు అండి. ఎందుకు ఎక్స్ట్రా అందుకే డబుల్ అంటే ఫోర్ గ్లాసులు వాటర్ అందుకే తీసుకోమన్నాను. రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్ళు వేస్తాం కదా, అలా కాకుండా ఒక్క గ్లాసుడు అంటే ఒక గ్లాసుడు బియ్యానికే నేను నాలుగు గ్లాసులు నీళ్ళు తీసుకుంటున్నాను. అందుకోసమని అనమాట. ఈ పప్పు ఉంది కాబట్టి కందిపప్పు కొంచెం ఎక్కువ వాటర్ పడుతుంది కదా, అందుకనేసి నేనైతే ఒక గ్లాసుకు ఫోర్ గ్లాసులు నీళ్ళు తీసుకుంటున్నాను దీనివల్లనే. ఇప్పుడు తర్వాత ఏంటంటే ఇగోండి, నేను అల్లము అల్లము తెల్లుల్లి కలిపి దంచాను. అల్లము తెల్లుల్లి ఇగోండి కలిపి దంచాను. ఎండుమిరపకాయలు కొంచెం, ఇగోండి ఎండుమిరపకాయలు కొంచెం, తర్వాత పచ్చిమిరపకాయలు కొంచెం. టమాటాలు చూసారు, మొన్న మీకు ఒక వీడియోలో చెప్పాను ఎంత ఎంత మొక్కలు కోస్తానని. ఇగోండి ఇలాగా టమాటా మొక్కలు అనమాట ఇవి, ఇలాగా ఎంత పెద్ద మొక్కలు, కొంచెం కరివేపాకు, ఇవన్నీ ఇందులోపలికి ఉండాలి. తర్వాత ఇగోండి ఎర్ర ఉల్లిపాయలు, ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు ఎర్ర ఉల్లిగడ్డలు, తర్వాత బెల్లం, ఆ మధ్యలో ఉన్నది బెల్లం ముక్క, ఇవన్నీ ఉండాలి. తర్వాత ఇగో అవి ఇగో ఇంగువ, కొంచెం ఇంగువ అయితే వేసుకోవాలి మనం పోపు వేసినప్పుడే. తర్వాత కొంచెం సాంబార్ మసాలా, తర్వాత ఆయిల్, సాల్ట్, లైట్గా పసుపు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి మనం ఇందులో. వేసుకొని ఇప్పుడైతే మనం అయితే ready చేసేద్దాం, ఓకేనా? నేను ఇప్పుడు ఆయిల్ అయితే వేస్తాను. ఆయిల్ అయితే వేసుకున్నాను, ముందే వేసుకున్నానండి ఆయిల్. ఆయిల్ అంటే మనకి నచ్చినంత వేసుకోవాలండి. కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు, మంచి స్మెల్ ఇస్తుంది, బాగుంటుంది. నేను అంటే చెప్తున్నాను, ఆవాలు జీలకర్ర అన్నీ వేసుకోవాలి తాలింపులో. ఇగో వేస్తున్నాను నేను మరి, ఎందుకంటే ఇగోండి మళ్ళీ నేను ఉల్లిపాయలు వేస్తాను, జీలకర్ర వేసుకున్నాను కదా, ఉల్లిపాయలు వేస్తాను. ఇంక ఇవన్నీ ఒకేసారి వేసేద్దాం, ఏమి మనకి ఇవేమి ఇబ్బంది పెట్టవు, అన్నీ ఒకసారి వేసేయడమే. అన్ని ఐటమ్స్ అంతా తెచ్చాను కదా, అందుకే అన్నీ ఒకసారి వేసేస్తున్నాను. ఏటి మాకంటే నీకు వంట వచ్చా, ఇవన్నీ మాస్టర్లా చెప్తున్నావు అనేసి అనుకోకండి, ఎందుకంటే నాకు వచ్చినంతట్లో నేను చేస్తున్నాను, మీకు చూపించాలని చూపిస్తున్నాను అంతేగాని ఇంకా వేరేగా అయితే కాదు. అంటే మీకు నైట్ నేను తినేటప్పుడు చెప్పాను కదా, ఇలా చేశారు మా పిల్లలు అని చెప్పేసి నేను కూడా చేద్దామని చేస్తున్నాను అంతే, ఇంక అంతకంటే ఏం కాదు.
ఇవన్నీ వేసుకున్నాను కదా, ఇప్పుడు బెల్లం కూడా వేసేస్తున్నాను ఇప్పుడే. ఇందులో కూడా అన్నీ ఒకేసారి, ఒకసారి వేయకుండా. గరం మసాలా అంటే ఇప్పుడు ఇది మన సాంబార్ మసాలా వేస్తే సేమ్ మన సాంబార్ అన్నం లెక్క వస్తుంది అనమాట. అందుకే అన్నీ మా పాప చూడండి ఏంటి అంటే ఏవే డబ్బాలు వేస్తామో ఇలాగనమాట స్టిక్కర్లు అంటించి డబ్బాల మీద ఇలాగ అన్నిటి మీద పేర్లు రాసేస్తుంది అనమాట. రా అంటే నాకు ఏవేని తెలీదు, కిచెన్లో ఒక్కరమే రాము కదా, ముగ్గురు వల్ల ఎవరి మొగలు వస్తుంటాం వంటకి, అందుకోసమని అలా పేర్లు రాసేస్తుంది అనమాట. ఏవి అందులో వేస్తే అది పేరు రాస్తుంది, నేను అది చూసుకొని మనం వేసుకోవడమే. అంతా ఈ పిల్లలు ఇప్పుడు పిల్లలు అంత విచిత్రమేనండి. ఇగో ఇప్పుడు తాలింపు వేస్తాం కదా, పప్పు కూడా వేసేస్తున్నాను. పప్పు కడిగేసి వేయాలి, కొంచెం అదొక వాసన గట్రా వస్తుంది. కందిపప్పు పెసరపప్పు అదొక గ్లాసుడు ఇదొక గ్లాసుడు. ఇది మీకు నచ్చినంత వేసుకోవచ్చు రండి, ఎక్కువైనా వేసుకోవచ్చు తక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే అలాగే వేసాను, కడిగేసాను. ఇగోండి కడిగేసాను, వేస్తున్నాను. చూసారా, బియ్యం కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. నేను వాటర్ అనమాట చెప్పాను కదా, నేను అర లీటర్ బియ్యం పెట్టాను. ఆ అర లీటర్ బియ్యం అనమాట నేను ఇందులో ముందే కొలుసుకొని వేసుకున్నాను అనమాట. చెప్పాను కదా ఒక అర లీటర్కి మూడు అర లీటర్లు నాలుగు అర లీటర్ల వరకు వాటర్ పడుతుందని, నాలుగు అర లీటర్లు అయితే నేను వేసుకుంటున్నాను. ఇగోండి వాటర్ కూడా వేసేస్తున్నాను, అంతా ఫాస్ట్ ఫాస్ట్. ఇక చింతపండు మీకు చెప్పలేదు, ఇగోండి నేనైతే చింతపండు నానబెట్టుకున్నాను. వాటర్ ఇగో ఇలా పిసికేసి ఉంచాను చింతపండు. చింతపండు కూడా మనం వేయాలి, ఎందుకంటే మరి సాంబార్ అన్నం లెక్క రావాలి కదా, పుల్ల పుల్లగా మంచిగా టేస్టీగా. చింతపండు కూడా ఇగోండి నేనైతే ఒక గుప్పుడు చింతపండు లాగా వేసాను, ఎందుకంటే ఒక అర లీటర్ బియ్యం కదా, గుప్పుడు చింతపండు వేసాను, బాగుంటుంది చాలా బాగుంటుంది అని చెప్పేసి. ఇక చింతపండు వాటర్ కూడా వేసేస్తున్నాను. మొత్తానికి అయితే అన్నీ వేస్తాం చెప్పాను కదా. ఇగోండి సాల్ట్ ఇలాగ రాసి పెట్టింది చెప్పాను, అన్నీ ఇలాగ రాసిందండి మా పెద్ద పాప అండి ఇలాంటి పనులన్నీ. నిన్ను ఉప్పు అంటే ఈ సాల్ట్ అనమాట తక్కువైనా తినగలము, అయితే ఎక్కువైపోతే తినలేమండి, అందుకని కొంచెం వనుకొనుక్కొని వేస్తున్నాను.
ఇగోండి కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను నేను, అంటే కొంచెం పసుపు కలర్ వస్తుంది మనకి, హెల్దీ కదా అందుకని. పసుపు తింటే మంచిది కదండి, మనకి బ్యాక్టీరియా రాదంట పసుపు తింటే. పసుపు ఎక్కువ అంటే మనం వాటర్లో కలుపుకొని కూడా తాగొచ్చు, మనకి స్కిన్కి కూడా చాలా బాగుంటుంది, గ్లో వస్తుందంట. పసుపు వాటరు రోజుకి ఒకసారైనా ఒక పది పదకొండు గంటల టైంలో తాగితే, సూర్యోదయం టైంలో తాగితేట మన స్కిన్ కూడా గ్లో వస్తుందట, చాలా కలరింగ్గా లైట్ ఎల్లో కలర్ వస్తుందట స్కిన్. అది కూడా మీరు చూడండి ఒకసారి, ఆ చిట్కా ఫాలో అవ్వండి. నేను ఇలాంటివే చెప్తుంటాను మీకు. చెప్తాననేసి రోజు చెప్పండి అనేసి అనకండి, నాకు నచ్చినప్పుడు నేను చెప్తానులేండి మీకు, మీరు విందురు కానీ చెప్పేస్తానులేండి. మీరు అడిగితే చెప్పకపోవడం ఏంటి ఉండదు, చెప్తాను. ఇప్పుడైతే ఐదు విజిల్లు అయితే వేయించుకోవాలండి, ఎందుకంటే మనము పప్పు వేసాం కదా, కందిపప్పు వేసాం కదా, ఐదు విజిల్లు అయితే కంపల్సరీ రావాలి. ఐదు విజిల్లు వస్తే మనకైతే చాలా బాగా ఉడుకుతుంది అన్నమాట, బాగుంటుంది అనమాట ఐదు విజిల్లు వస్తే. ఇగోండి విజిల్ కోసం వెళ్ళాను, విజిల్ అనమాట అక్కడ సింక్ దగ్గర వదిలేసాను. మరి విజిల్ లేకపోతే మొత్తం అంతటి కొట్టేస్తే మళ్ళీ అవన్నీ క్లీన్ చేసుకోలేము, మళ్ళీ ఒక మనిషికి పెట్టాలి. నేనైతే చేసిలేనులేండి, నేను చేసేసి నీదే కాదు, అంత సీన్ లేదు నాకు. నేను అవన్నీ చేసినండి, మళ్ళీ అవన్నీ కడగాలి చెయ్యాలంటే మళ్ళీ ఎవరికి బ్రతిమలాడుకోవాలి. నేను ఆ బ్రతిమలాడిన కంటే ముందే మనం కేర్ తీసుకుని మన పని మనం చేసుకుంటే మంచిది, అందుకని. సరేనా? అయితే ఇగోండి, ఇంకా ఈరోజు సండే కదా, మా బాబు అనమాట చికెన్ తీసుకొచ్చాడు, అందుకని చికెన్ అనమాట కొంచెం వండేద్దాం. మంచిగా పప్పు సాంబార్ అన్నంతో మంచి చికెన్ అనమాట, కారం కారంగా మంచిగా చూసారా వండేద్దాం. మంచిగా పచ్చి మసాలా వేయకుండా నార్మల్ చికెన్ మసాలా ఒకటి వేసి, అల్లం తెల్లుల్లి వేసి, ఉల్లిపాయలు అన్నీ వేసి అన్నీ కలిపేసే, చికెన్ కడిగేసి అన్నీ అందులో నీళ్ళు వంపేసి అందులో అన్నీ కలిపి పెట్టడమే, కొంచెం ఆయిల్ వేసేసి అన్నీ వేసి కలిపేసి పెట్టామంటే అంతకంటే టేస్ట్ ఏంటి రాదండి, చాలా బాగుంటుంది. ఇది కూడా చెప్పాను, మరి మీరు కూడా అలాగ వండండి ఒకసారి, వండి చూడండి, అన్నీ కలిపేసి పెట్టేయండి. ఎందుకంటే ఏటి ఏటి వేయాలో మీకు నచ్చినవన్నీ వేసేయండి. మీకు నచ్చినవన్నీ అంటే పనికిరాని వేసేయకండి. ఉప్పు కారము పసుపు జీలకర్ర ఇలాంటివన్నీ ఉంటాయి కదా, తర్వాత ఈ చికెన్ మసాలా ఇవన్నీ, మళ్ళీ పచ్చిమిరపకాయలు, కరివేపాకు, తర్వాత అల్లము తెల్లుల్లి, ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, దట్టించండి ఉల్లిపాయలు చికెన్కి, చాలా బాగుంటుంది. సరేనా? ఓకేనా? అయితే మరి బాయ్ బాయ్.